కూలడానికి కూడా సిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి అదేవిధంగా మొత్తం పిచ్చి చెట్లు పెరిగినాయి. చాలా ఇల్లు కూడా ఇవాళ రేపో మరి వర్షాలకు కూలేటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక మాజీ మంత్రి జగదీష్ మన దామోదర్ రెడ్డి గారిని, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి గారిని, ఇక్కడ ఉన్నటువంటి ఆర్డీఓ గారిని, జిల్లా కలెక్టర్ గారిని, ప్రభుత్వ అధికారులను కూడా మేము సిపిఎం పార్టీకి కోరుతా ఉన్నాం. దాదాపు ఇక్కడ మరి దాంట్లో దాదాపు 20-30 కుటుంబాలు, దాదాపు బుడగ జంగాల కుటుంబాలు, ఎక్కడ దిక్కు చూసని కుటుంబాలు మరి డబుల్ బెడ్రూమ్ ఇండ్లలో గత మరి నెల రోజులుగా ఇక్కడ నివాసం ఉంటున్నారు. ఎక్కడ కూడా వాళ్ళ ఇల్లు ఉందానికి ఇల్లు లేదు, లేక వాళ్ళు గత్యంతరం లేక ప్రభుత్వం ఇస్తుందేమో చూసారు. ఎక్కడ కూడా ఈ ప్రభుత్వం ఇవ్వకపోవడంతో పాపం వాళ్ళు ఈ వర్షాలకు చాలా ఇబ్బంది పడి ఈరోజు డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో మరి ఆశ్రయం పొందుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి వీళ్ళు కూడా వాళ్ళు కూడా పేదవాళ్ళు, మరి వీళ్ళందరూ కూడా మరి అక్కడక్కడ వేషాలు వేసుకొని వాళ్ళు జీవించేటువంటి నిరుపేద వీళ్ళ ఎవరికి కూడా సెంటు భూమి కూడా లేదు. కేవలం వాళ్ళు ఆట ద్వారా పాట ద్వారా మరి అక్కడక్కడ పాటలు ఆడి ఆట పాడి మరి వచ్చిన పదో పరకతోటి వీళ్ళందరూ కూడా జీవనం కొనసాగించే నిరుపేదలు. కాబట్టి ఇలాంటి నిరుపేదలకు దిక్కు చేసని పేదలు, సెంటు భూమి లేనటువంటి పేదలు వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉంటున్నారు. కాబట్టి ఇందులో దాదాపు 20 కుటుంబాలు 30 కుటుంబాలు ఉన్నాయని వాళ్ళు చెప్తా ఉన్నారు. సరే, ఎన్ని కుటుంబాలు ఉన్నాయో మీరే ప్రభుత్వ అధికారులు వచ్చి లెక్క తీసి మరి వాళ్ళందరికీ కూడా మరి అర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా బుడగ జంగాలకు మరి ఈ డబుల్ బెడ్రూమ్ ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాం. దాంతోపాటు ఈ గ్రామంలో అత్యధిక మంది మోదినపురం గ్రామంలో దళితులు మరి అత్యధిక మంది ఇక్కడ ఈ గ్రామంలో ఉన్నారు. వీళ్ళు కాక చాలా మంది కూడా అక్కడక్కడ ఇంటి స్థలం ఉన్న వాళ్ళు ఉన్నారు, చాలా మంది ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు. ఒకే ఇంట్లో ఈ 2-3 కుటుంబాలు కూడా దళితులు జీవిస్తున్నటువంటి పరిస్థితి కూడా ఈ మోదినపురం గ్రామంలో ఉన్నది. కాబట్టి మేము ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం, ఈ గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా మరి ఇందిరమ్మ ఇళ్ళ పథకం ద్వారా ప్రభుత్వం 5 లక్షల రూపాయలు మరి మంజూరు చేసి వాళ్ళందరూ కూడా ఇల్లు నిర్మించాలని కోరుతా ఉన్నాం. చాలా మంది చెప్తున్నారు ఇక్కడ కేవలం అధికార పార్టీ వాళ్ళకి మాత్రమే మరి అక్కడక్కడ 4 ఇళ్ళు 5 ఇళ్ళు 10 ఇళ్ళు ఇస్తున్నారు తప్ప మరి ఇతర పార్టీ వాళ్ళకు పేదవాళ్ళకు ఇవ్వట్లేదని అక్కడక్కడ చెప్తున్నారు. కానీ మోదింపురం గ్రామంలో కూడా ఎవరు పేదవాళ్ళు చూడండి, మీరు రాజకీయాలు మనకు అవసరం లేదు, ఓట్లు వచ్చినప్పుడు రాజకీయాలు చూడండి, కానీ ఎవరైతే పేదవాళ్ళు అత్యధికంగా దళితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేసి వాళ్ళకు 5 లక్షల రూపాయలు వెంటనే వాళ్ళ ఖాతాలో జమ చేసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అందుకోసమే ఈ ప్రభుత్వం ఏదైతే 6 గ్యారంటీలు ఇచ్చిందో ఈ 6 గ్యారంటీలు కూడా ఎక్కడ కూడా అమలయ్యేటువంటి పరిస్థితి కూడా కనపడట్లేదు. కాబట్టి ప్రభుత్వాన్ని కూడా అడుగుతా ఉన్నాం, అర్హులైన పేదలందరికీ ఇండ్లు, ఇళ్ల స్థలాలు, రేషన్ కార్డులు, పింఛన్లు, అదేవిధంగా ఈరోజు అనేక సంక్షేమ పథకాలు కూడా అమలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ సంక్షేమ పథకాలను కూడా అమలు చేయాలని చెప్పేసి రేపు సెప్టెంబర్ 3వ తారీఖు నాడు శివంలా ఎంఆర్ఓ కార్యాలయం ముందు మరి పెద్ద ఎత్తున ప్రజలందరినీ కూడా కదిలించి మరి ఆ సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి ధర్నా కార్యక్రమం కూడా జరుగుతుంది.
ఆ కార్యక్రమంలో కూడా పాల్గొని అత్యధిక మంది ప్రజలు పాల్గొనాలి. పింఛన్లు కూడా ఇప్పుడు చాలా మందికి 2000 రూపాయల పింఛను మాత్రం వస్తుంది. ప్రభుత్వం 4000 ఇస్తున్నది, వికలాంగులకు 6000 ఇస్తా ఉన్నది. మరి ఇంతవరకు 6000 కానీ 4,000 కానీ ఎక్కడ కూడా అమలు చేసినట్టు పరిస్థితి ఉన్నది. అదేవిధంగా బుడగ జంగాలు కూడా వృత్తి కళాకారులు వీళ్ళు వెనకటి నుంచి దాదాపు 100-200 సంవత్సరాల నుంచి ఆదిమ కాలం నుంచి కూడా వృత్తి మీద ఆధారపడి వృత్తి కళాకారులుగా ఈరోజు వీళ్ళు కొనసాగుతున్నారు. కాబట్టి వీళ్ళకు కూడా ప్రభుత్వం వృత్తి కళాకారులకు కొనసాగుతున్న వాళ్ళకి కనీసం 12,000 రూపాయలన్నా వాళ్ళకి పింఛను ఇవ్వాలి, వాళ్ళకు గుర్తింపు కార్డు ఇవ్వాలి. వాళ్ళు ప్రదర్శనలు కూడా చేసుకోవడానికి జిల్లా కేంద్రంలో ఒక ఆడిటోరియాన్ని కూడా ప్రభుత్వం నిర్మించాలని చెప్పేసి ఈరోజు సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అందుకోసం రేపు 3వ తారీఖు జరిగేటువంటి కార్యక్రమంలో ఇక్కడ ఉన్నటువంటి బుడగ జంగాలు కానీ, దళితులు కానీ, బడుగు బలహీన వర్గాల ప్రజలు కూడా అత్యధికంగా పాల్గొని మరి ధర్నాను విజయవంతం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాను.